అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే టమాటా రైస్ నేను చేసే విధానం అదే విధంగానే చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకొని ఆయిల్ అదేవిధంగా నెయ్యి వేసుకున్నాను అనమాట. ఇది వేడెక్కిన తర్వాత లవంగాలు చెక్క వేశాను. అది కొంచెం వేయించుకున్న తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, దాంతోపాటు ఎర్రగడ్డ ముక్కలు, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేశాను. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే రైస్ అనేది బాగా టేస్ట్గా వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు వేయించుకొని దాని తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. అడుగు అంటుకోకుండా ముందుగానే ఉప్పు తగినంత ఉప్పు వేసేసాను అనమాట. అప్పుడు అడుగు అంటుకోకుండా ఉంటుందన్నమాట. దానికని ఇంకా టమాటా ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అందరూ వేసేసాను. ఈ రైస్కి మసాలా ఇంకా కావాలంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చండి. మన ఆశ్రమ వాసులు కాబట్టి మరీ ఎక్కువ మసాలా పెడితే కూడా వాళ్ళకి జీర్ణానికి కష్టం కదా. దానికని ఈ రకంగా సింపుల్గా మసాలా పెట్టి చేస్తానన్నమాట. ఈ విధంగా టమాటా ముక్కలు బాగా మెత్తబడకు వేయించుకొని దాని తర్వాత తగిన నీళ్ళు అయితే వేశాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున వేశాను అనమాట. ఆ ఎసురు బాగా తెరిలిన తర్వాత అరగంట ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఈ రకంగా అందులోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలబెట్టేసి దాని మీద మూత పెట్టేసి ఇదిగోండి, ఇప్పుడైతే 50% ఉడికిపోయిందనమాట. ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేశాను. ఇదిగోండి, ఈ విధంగా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఒకసారి కలబెట్టేసి ప్లేట్ మూసి పెట్టేసి దాని మీద ఒక పాత్రలో నీళ్లు పోసి ఈ రకంగా బరువు పెట్టేశానండి. ఫైనల్గా మనకి టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది, బాగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మన వాళ్ళకైతే వడ్డించేద్దాం రండి. ఇదిగోండి, మన వాళ్ళకందరికీ ఈ విధంగా వడ్డించేసామన్నమాట. ఇది ఎప్పుడంటే పొద్దున్నే వడ్డించామండి. పొద్దున్నే టిఫిన్ కూడా ఈ రకంగా రైస్ ఐటెం కూడా చేస్తాం అప్పుడప్పుడు. వీడియో కన్నీ స్పెషల్గా చేసే వంటలు కాదండి, మేము ఏ రకంగా వండుకుంటాము అనేది మేము ముందుకు తీసుకొస్తాము అంతే, ఇంకేం కాదు. ఓకేనా?
సూపర్గా ఉందండి, కమ్మగా చాలా బాగుంది. మరి ఓవర్గా మసాలా లేకుండా సింపుల్గా చాలా చాలా బాగుందన్నమాట. వీడియో మొత్తం చూశారు కదా, మీకు కూడా నచ్చితే చేసుకొని తినండి. ఓకేనా? Thank you.